బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు నా నలువైపులా పరం లైట్, పవిత్రమైన లైటు ఉన్నట్టు అభ్యాసం చేయండి, అనుభూతి పొందండి. మీ రూమ్ మొత్తం లైటే లైట్తో తయారై ఉంది అనేటువంటి అభ్యాసంతో ప్రకృతి మీకు సహయోగిగాను సాథిగాన అవుతుంది. ఈ విధంగా విశ్వ పరివర్తన కార్యం కోసం బాప్ పరంపిత బేహద్ తండ్రి సహయోగిగా సాథిగా కూడా అవుతారు. ఈ విధంగా మీ యొక్క ప్రకృతి ద్వారా విశ్వ పరివర్తన కార్యం సంపన్నమవుతుంది. పిల్లలు పరివర్తన అవ్వాల్సిందే, అనగా అయ్యే తీరుతుంది. బస్ పిల్లలైన మీరు పరివర్తన కోసం తయారీగా ఉండండి. బాప్ అన్నీ సంభాళిస్తూ ఉన్నారు. బాధ్యత అంతా తండ్రిదే, మీదైతే కాదు. మీరు కేవలం నిమిత్త మాత్రంగా ఉండి చూసుకుంటూ ఉండండి. కేవలం పిల్లలే ఇది చేయగలరు. కనుక నిశ్చయ బుద్ధిగా అయ్యి బాప్ యొక్క ప్రతి ఒక్క విషయాన్ని నిశ్చయం పెట్టుకొని బాప్ సమానంగా అయిపోతూ ఉండండి. ఒకవేళ అసలు పిల్లలు కేవలం నామకే వాస్తే ఉన్నారు, బాప్ సమానంగా అవుతూ ఉన్నారు, మిగతా వాళ్ళందరూ నెంబర్ వారీగా ఉన్నారు. చెప్పటానికే కాదు, బాప్ కొరకు చేస్తూ ఉన్నారు, విశ్వం గురించి చేస్తూ ఉన్నారు. పిల్లలకు తండ్రి రూపంలో భగవంతుడు వస్తే మిగతా వాళ్ళందరికీ కూడా భగవంతుడే ఉన్నారు అంతే. అందుకని తమ యొక్క అవగుణాలు, శక్తులను లైట్ యొక్క ప్రకాశంలో సమాప్తం అయిపోతూ ఉంటాయి. మిమ్మల్ని మీరు లైట్ యొక్క బాడీని తయారు చేసుకోండి, దాన్ని ఉపయోగించండి. ఎంతగా మీరు ఉపయోగిస్తూ ఉంటారో అంతగా అధికంగా సీట్లో మీరు సెట్ కాగలుగుతారు. ఎంతగా మీరు సీట్లో సెట్ అయిపోతూ ఉంటారో అంత త్వరగా పరివర్తన కార్యం ప్రారంభమవుతూ ఉంటుంది. ఇదైతే సహజమే. బాప్ సమానంగా ఈ విశ్వ పరివర్తన కార్యం సంపన్నం చేయండి. పిల్లలు ఇప్పుడు లేనిదే మళ్ళా లేనే లేదు. మీరు బాపు యొక్క హృదయ సింహాసన అధికారి ఆత్మలు.
నయన జ్యోతులు, నూరే రతన్, మస్తక మణులు, బాప్ సమానమైన పిల్లలు. బాపు కూడా ఆ పిల్లల్ని చూస్తే చాలా గర్వపడుతూ ఉంటారు. ఎందుకని? పిడికల బిడ్డలైనా పర్ఫెక్ట్గా తయారవుతూ ఉన్నారు, నిశ్చయ బుద్ధి విజయంతిగా ఉన్నారు అని. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ.